హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాక్స్ శ్రీనివాస్ లాక్స్లో ఈరోజు అనంతపురం టమాటో మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు ఆరవ తేదీ మార్చి నెల అనంతపురం టొమాటో మార్కెట్ ధర తెలుసుకునే ముందుగా స్టాక్ వివరాల గురించి తెలుసుకుందాము ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్కి అయితే ముప్పై వేల చిన్న క్రియల టొమాటో దిగుమతి రావటం జరిగింది ఇంకా ధరల విషయానికి వస్తే నిర్ణయ పోల్చుకుంటే ధర అయితే పెరగడం అయితే జరిగింది ఇంకా ప్రారంభకాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోవాలి టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ వంద రూపాయలలోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ గ్రేడ్ కాయలు విషయానికి వస్తే కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై వంద ఎనభై రెండు వందల రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఈరోజు పదిహేను కిలోల బాక్స్ ధర రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల నలభై రూపాయల వరకు అయితే అనంతపురం టమాటో మార్కెట్లో ధర అయితే పలగటం జరిగింది టూ హండ్రెడ్ రూపీస్ టూ టూ హండ్రెడ్ అండ్ ఫార్టీ రూపీస్ టాప్ ప్రైజ్ ఇన్ అనంతపురం టొమాటో మార్కెట్ యాడ్ ఓకే ఫ్రెండ్స్ ఇవి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో టాప్ టొమాటో ధరలు ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో